Hey guys, welcome back to my channel. So చాలామంది వీడియోని అయితే చూస్తున్నారండి సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని అయితే లైక్ చేయండి. సో మీకోసం నేనైతే చాలా కష్టపడి అయితే వీడియోలు అయితే తీస్తున్నాను అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి హేమారెడ్డి వ్లాగ్స్. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అనే కదా మీ డౌట్. సో ఏంటి అని అంటే యోగిమల్లవరంలో అయితే మనకి శివయ్య టెంపుల్ ఉందన్నమాట. అక్కడైతే ప్రదోషం జరుగుతుంది. ప్రదోషం అంటే ఏంటి అని అంటే నందికైతే పూజలు చేస్తారంట. సో ఆ షెడ్యూల్ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే పెట్టున్నాను. సో వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నందికి అయితే పూజ చేస్తున్నారు కదా. సో నందికి మనం ఏమేమి పూజకి ఏమైనా ఇవ్వాలి అని అనుకుంటే పాలు, పెరుగు, ఫ్లవర్స్, అలానే విభూది, అలానే ఎర్నిల్ టెంకాయ అయితే ఇస్తే దేవుడికి అయితే పూజ చేస్తారంట. ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. అలానే ఇక్కడ కింద అందరు కూర్చో ఉన్నారు కదా, అదైతే హండ్రెడ్ రూపీస్ టోకన్ అంట. సో మమ్మీ అక్కడ షెడ్యూల్ అయితే ఫోర్ థర్టీకే ఉండే, బట్ మా సిస్టర్ మమ్మీ వెళ్ళేసరికి ఫుల్ హెవీగా ఉన్నారు రష్ అయితే. చూసారు కదా మీరు కూడా. సో నెక్స్ట్ టైం ట్రై చేయాలి. నేను వెళ్ళలేదండి, నేను ఆఫీస్లో ఉన్నాను. వీడియో కాల్లో అయితే చూసాను అనమాట, మిస్ అయ్యాను ఈసారికి అయితే. నిన్న మీకు వీడియోలో కూడా చెప్పాను కదా, మేము సండే అనుకొని వెళ్తే ఇంకా మండేలో ఉండే షెడ్యూల్. సో దానివల్ల నేనైతే మిస్ అయ్యాను. మమ్మీ చెల్లెలు అయితే వెళ్ళారు. ఇక్కడ చూసారా నంది, అలానే నందికి ఫ్రంట్ అయితే శివుడు, అమ్మవారికి కూడా అలానే పూజలు అయితే చేస్తున్నారనమాట. సో మీరు కూడా దేవుణ్ణి చూసి మంచిగా దర్శనం అయితే చేసుకోండి. ఇప్పుడైతే దేవుడికి నైవేద్యం అయితే పెడుతున్నారు, ఎవరు చూడకూడదు కదా. సో అందువల్ల మొత్తం దేవుణ్ణి అయితే కవర్ చేసేసారనమాట. ఈరోజు శివుడి గుడికి వెళ్తే మాకు తెలిసింది ఏంటి అని అంటే అక్కడ ఒక షెడ్యూల్ వేస్తున్నారనమాట, బ్యానర్. శివుడి గుడిలో ప్రదక్షిణ ఎలా చేయాలి అనేసి అని చెప్పి అయితే ఉంది. మీరు వీడియోనైతే ఎండ్ వరకు చూస్తే మీకు కూడా తెలుస్తుంది. మనం ఒక్కసారి చేస్తే లక్ష సార్లు చేసినంత సమానం అంట. సో మీరు కూడా అలాగైతే చెయ్యండి. ఎక్కడ శివుడి గుడిలో వెళ్ళినా అలానే చేస్తే మంచిదంట.
ఇక్కడ నంది చూసారా, చాలా బాగా రెడీ చేశారు కదా, చాలా క్యూట్గా ఉంది కదా నంది కూడా. శివుడి గుళ్ళో ఎలా ప్రదక్షిణ చేయాలో చూడండి అనేసి అని చెప్పాను కదా, ఇదేనండి ఆ బ్యానరు. మీరు కూడా ఇలానే ప్రదక్షిణ అయితే ఇంకా నుంచి స్టార్ట్ చేయండి. సో మేము కూడా ఇంక నుంచి ఇలానే స్టార్ట్ చేస్తామన్నమాట. టెంపుల్ చుట్టూనే దేవుడు ఊరేగింపు కూడా జరుగుతూ ఉందన్నమాట. చూడండి, మీరు కూడా దేవుణ్ణి మంచిగా దర్శనం చేసుకోండి అందరూ. ప్రదోషం డేట్స్ అలానే ఏ ఏ మంత్లో జరుగుతుందో కూడా ఇక్కడ మీకు పెట్టానన్నమాట వీడియోలో. సో చూసి మీరు కూడా వెళ్ళి నందిని అయితే మంచిగా దర్శనం అయితే చేసుకోండి. వీడియో అయితే ఇంతేనండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune for more videos.